సాగ్నికా ఇన్ఫ్రా డెవలపర్స్ వారు అందిస్తున్న ఒక అద్భుతమైన అవకాశం అదేంటంటే కేవలం వన్ రూపీకే మీ ప్లాట్ని కొనుక్కొని మీ పెద్ద పెద్ద కలలను హ్యాపీగా నెరవేర్చుకోండి. సో ఈ ఒక venture D T C P and R E R A approved అండి, విత్ హండ్రెడ్ పర్సెంట్ లోన్ ఫెసిలిటీని అందిస్తున్నారనమాట. సో కాబట్టి మీకున్న పెద్ద పెద్ద కలలని హ్యాపీగా నెరవేర్చుకోవచ్చు విత్ ఎవరితో? సాగ్నికా ఇన్ఫ్రా డెవలపర్స్ వారితో. సో ఈ బ్యూటిఫుల్ వెంచర్ వరంగల్ హైవే వంగపల్లికి చాలా దగ్గర అండి. అండ్ దానితో పాటు సిక్స్ థౌజండ్ రూపీస్కి గజాన్ని అందిస్తున్నారు. కేవలం ఒక్క రూపాయికి చెల్లించే స్థలాన్ని ఇమీడియట్గా మీరు సొంతం చేసేసుకోండి. అండ్ ఆల్సో అంతేకాదండి, హండ్రెడ్ పర్సెంట్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లల జీవితాన్ని ఇంకా బంగారమయం చేయడానికి సాగ్నికా ఇన్ఫ్రా డెవలపర్స్తో definitely you need to get a plot and you know dream big. ఇంకెందుకు ఆలస్యం, ఇమీడియట్గా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయిపోయి మీ ప్లాట్ని ఇమీడియట్గా, చాలా చాలా ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి.